నమస్తే, nela talli కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. వర్షాలు కురిశాయని సంతోషించిన రైతుకు వరదలు కన్నీటిని మిగిల్చాయి. ఎడతెరిపి లేని వర్షాలు కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చిన పంటలను నీట ముంచి రైతును కన్నీట ముంచాయి. సిరులు పండాల్సిన నేలపై బురద మట్టి దండెత్తింది. అయితే ఈ క్రమంలో వరదలతో చిత్తడిగా మారిన సాగు భూమిని పంటకు సిద్ధం చేసుకోవడం ఎలా? విత్తుకోవడానికి నారుమడులు ఏర్పాటు చేసుకునేందుకు వీలుంటుందా? ఈ అంశాలపై ఇవాల్టి nela talli ప్రత్యేక లైవ్లో చర్చించుకుందాం. ఇక ఈ అంశాలపై రైతుల సందేహాలను తీర్చడానికి వ్యవసాయ Retired Professor Jalapathi Rao గారు లైవ్లో మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అయితే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన నంబర్స్కు కాల్ చేయండి. నమస్తే Jalapathi Rao గారు, welcome to our studio. And ప్రస్తుత పరిస్థితి చూస్తున్నాము, ఈ వర్షాలు వరదల కారణంగా పంట నష్టాన్ని చవి చూస్తున్నారు రైతులు. అయితే ముఖ్యంగా పంట పొలాల్లో నీరు ఉన్నప్పుడు పంటలు ఎటువంటి సమస్యను ఫేస్ చేస్తాయి?
అంటే ఒక్కోసారి రైతుకు అ- అతివృష్టి, అనావృష్టి ఒక అలా అలవాటుగా అయిపోతుంది అన్నది ఒక బాధ కలుగుతుంది.
అనావృష్టి. అవును
ఎందుకంటే ముందుగా ఈ సంవత్సరం కొంచెం జూన్ జూలైలో వర్షాలు అడపదడప పడటంతో మెట్ట పంటలకు ముఖ్యంగా ఆ, సానుకూలంగా ఉండే తప్పనిసరిగా వరికి కూడా మంచి అవకాశాలు ఉంటాయని ముఖ్యంగా చాలామంది రైతులు సంతోషప రైతులే కాదు అందరం కూడా సంతోషపడ్డాం.
అవును
కానీ అనుకోకుండా ఇది వాతావరణం అంటే వచ్చిన ప్రకృతిలో వచ్చినటువంటి కొన్ని రకాలైనటువంటి ఆ, ప్రమేయంతో అనుకోకుండా వర్షాలు ఎక్కువ పడ్డాయి. ముఖ్యంగా తెలంగాణలో చాలామంది రైతుల ముప్పై నలభై సంవత్సరాల్లో ఇంతగా ఎన్ని రోజులు వర్షాలు పడి పంటలు దెబ్బతిన్నటువంటి అవకాశాలు తక్కువ. కురిసిన ఏదో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే అట్లా ఇటు తుఫాను ప్రభావం ఉండేది.
అవును
దురదృష్టం ఏంటంటే తెలంగాణ మొత్తంలో ఈ అన్ని జిల్లాల్లో మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి ఏ ప్రాంతం అయితే ఒక వర్షాలు తక్కువ ఉంటే అక్కడ కూడా ఈసారి ఎక్కువగా వర్షాలు కురవటంతో పంటలకు నిజంగా చెప్పాలంటే పంటలకు ద నష్టమే తప్పనిసరిగా. రైతుకు ఇంత కష్టపడి పెట్టుబడి పెట్టిన రైతుకు ఈసారి దిగుబడులు తగ్గుతాయి, సమస్యలు ఎక్కువ అవుతాయి. ఇప్పటి వరకు నీట మునిగిపోయి ఫిజికల్గా అంటే ఆ విధంగా నష్టపోతే మేము అంటే ఆలోచించేది ఏంటంటే ఈ వర్షాలు తగ్గిన తర్వాత కూడా చాలా రకాల పంటల్లో పురుగులు తెగుళ్ళ సమస్య, ముఖ్యంగా తెగుళ్ళ సమస్య ఎక్కువ అవుతుంది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో చాలా పంటలు ఎండు ఎండిపోవటం అంటే విల్ట్ అయిపోవటం, ఎండిపోవటం అనేది ఒక తెగులు కాదు, అది భూమిలో తేమ ఎక్కువ ఉండటంతో అట్లా జరుగుతుంది. అక్కడ మళ్ళీ ఇంకొక పంట వేసుకోవాలి. ఆ పంట వేసుకుంటే విత్తనాలు ఎక్కడున్నాయి, ఎవరిస్తారు, అవి మళ్ళీ ఎప్పటి వరకు కో- కోతకు వస్తాయి.
అవును
ఇంకోటి ఏంటంటే తెలంగాణలో ఈ చలికాలంలో చాలా పంటలు విత్తుకోవడానికి అంత అనుకూలం కాదు.
దానికి తోడు ఈ వచ్చేటువంటి తెగుళ్లను నివారించేది ఎలా? తెగుళ్లను అంత సులభంగా నివారించుకోవటం అంత కష్టంగా, ఎందుకంటే వీటిని ఊహించడం కష్టము, తర్వాత ఊహించి ఆశించిన తర్వాత నివారణ చర్యలు చేపడితే నివారణ కష్టం అవుతుంది. కాబట్టి సమస్యలు జటిలంగానే ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో చేయాల్సింది ఏంటంటే రైతులకు అండగా ఉండాలంటే వ్యవసాయ శాఖ, అగ్రికల్చర్ యూనివర్సిటీ ఎప్పటికప్పుడు సమస్యలు ఏ ప్రాంతంలో ఉన్న సమస్యలు తెలుసుకొని రైతుకు సూచనలు ఇవ్వటం ఒకటైతే, ప్రభుత్వం ముఖ్యంగా వ్యవసాయ శాఖ నుంచి విత్తనాలను ఎక్కడైతే పంట నష్టపోయిందో ఏ పంట వేయాలి, ఏ పంట విత్తనాలు అనుకూలమైనవి, ఆ విత్తనాలను రైతు దగ్గరలో అందుబాటులో ఉంచాలి. ఎందుకంటే ఈ వర్షాలు వెళ్ళిన తర్వాత భూమిలో తేమ కొద్ది రోజులే ఉంటుంది. తెలంగాణ భూములు అన్నీ తేలిక భూములు. వర్షం పడ్డప్పుడు నీళ్ళు పడతాయి, వర్షం వెళ్ళిన తర్వాత నాలుగైదు రోజులకు ఎండిపోయినట్టుగా పడతాయి, మళ్ళీ విత్తనం వేసుకోవడానికి అవకాశాలు తగ్గుతాయి.
ఎండిపోయినట్టు కనిపిస్తాయి.
కాబట్టి ఆ ప్రాంతాలను గుర్తించి ఏ పంట వేసుకోవడానికి అవకాశం ఉంది, అది గ్యాప్ ఫిల్లింగ్ అంటాం. అంటే పోగుంటలు పోయిన ప్రాంతాల్లో కావచ్చు, ఓ దగ్గర ఎక్కువ పోతుంది, ఎక్కువ ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో పత్తి, తర్వాత కంది చాలా ప్రాంతాల్లో నష్టపోతున్నది. అలాగే వరంగల్, ఖమ్మం చూసినట్టయితే మిరప ఒకటి ప్రధానమైన పంట, అక్కడ నారుమడులలో ఉంది, బట్ నారు చాలా వరకు చనిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మళ్ళీ నారు పోయాలంటే మిరప విత్తనం అంటే చాలా ఖరీదు. బయట ప్రైవేట్ కంపెనీలు ఎకరానికి పదివేల పైన ధర వెచ్చించి విత్తనమే కొంటారు, సాగు ఖర్చు పక్కన పెడితే. కాబట్టి మళ్ళీ విత్తనం దొరుకుతుందా? ఈ సమయంలో ప్రైవేటు కంపెనీలు ఎలాంటి దందాలు చేసి తప్పుడు విత్తనాలు ఇస్తారనేది పరిశీలన చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇటు రైతుల మీద బాధ్యత ఎంత ఉందో అంతకంటే ఎక్కువ ప్రభుత్వం, ప్రభుత్వ అధికారుల మీద, ముఖ్యంగా యూనివర్సిటీ ఈ సమయంలో యూనివర్సిటీ శాస్త్రవేత్తలు అన్ని క్షేత్రాలు తిరిగి సమస్యలు వ్యవసాయ శాఖ వాళ్ళతోటి సమన్వయంగా కలిసి చేయాల్సిన అవసరం ఉంది.
ప్రభుత్వంపై ఉంది.
కాబట్టి ఇది ఒక కష్టకాలం అని క్లిష్టమైన పరిస్థితే. కాబట్టి దీంట్లో ప్రభుత్వం, ప్రభుత్వ అధికారుల యొక్క పాత్ర ప్రమేయం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళు చొరవ చూపెట్టి సరి అయినటువంటి సూచనలు, సహాయ చర్యలు చేపడితేనే ఏదన్నా కొంత నష్టాన్ని పూరించుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడే ఇప్పటి వరకు అంటే ఈ టైంలో చూసుకుంటే పంట చాలా వరకు తుడిచిపెట్టుకుపోయినటువంటి పరిస్థితి. మీరు అన్నట్టు ఈ గ్యాప్ ఫిల్ చేయాలంటే మళ్ళీ ఒక పంట వేసుకోవాలి. దానికోసం మరి ఏ విధంగా సాగు కోసం భూమిని సిద్ధం చేసుకోవాలి? మీరు అన్నట్టు అంటే ఇక్కడ ఉన్నటువంటి నేలలు చూసుకున్నట్లయితే ఇప్పుడు వర్షం పడ్డట్టు పడ్డప్పుడు తేమగా కనిపించి నాలుగు రోజులకు ఎండిపోయిన పరిస్థితి కనిపిస్తుంటుంది.
ఎండిపోయే పరిస్థితి
మరి ఏ టైంలో వాళ్ళు మళ్ళీ విత్తుకోవాలి? అంటే ఏ విధంగా ముఖ్యంగా నేలను సాగు చేసుకోవాలి?
తయారు చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మనం పంట వారీగా చూసుకుంటామా, ఇప్పుడు పత్తి మనకు ప్రధానమైన పంట. ఈసారి ప్రభుత్వం కూడా పత్తి వేయండి వేయండి అని చెప్పినారు. పత్తి విస్తీర్ణం పెద్దగా పెరగకపోయినా అప్పటికే తెలంగాణలో పెరిగి ఉంది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే సూచనతోటి అధికంగా విస్తీర్ణం ఏం పెరగలేదు. కానీ సమస్య ఏంటంటే పత్తి చాలా ప్రాంతాలలో చిన్న చిన్న రైతులు ఏదో కొంత ఆశ కొద్ది పెట్టుకున్నటువంటి పంట. అక్కడ కొద్దిగా లోతట్టు ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో ఇప్పుడు పత్తి ఎండిపోయింది. ఇంకా భయం ఏంటంటే మాకు ఈ వర్షం వెలిసిన తర్వాత ఇంకా ఎక్కువ విస్తీర్ణంలో పత్తి మొక్కలు ఎండిపోయే అవకాశం ఉంది. ఇంకా దురదృష్టం ఏంటంటే ఈ నాలుగైదు రోజులలో మళ్ళీ ఇంకొక తుఫాను ఉంది. ఈ తుఫాను ఏ లెవెల్లో వస్తుంది, ఎంత విస్తారంగా వర్షాలు పడతాయి అన్నది మళ్ళీ ఇంకొక సమస్య. నీటి నీటి ముంపుకు గురైన ప్రాంతాల్లో మాత్రం తప్పనిసరిగా నీరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకో పంట వేసుకోవటం ఒకటైతే, కొద్దిగా మెరక ప్రాంతంలో తర్వాత తర్వాత మొక్కలు చనిపోతూ ఉంటాయి. కాబట్టి దీనికి రకరకాల సూచనలు ఇచ్చి ఈ మందు కొట్టండి, ఆ మందు వేయండి, వేర్లు తడిచేటట్టుగా మందు కొట్టండి అని ఏదో అంటారు కదా, ఎవరికి తోచిన సూచనలు వాళ్ళు ఇస్తున్నారు. నిజం చెప్పాలంటే వ్యవసాయ విశ్వవిద్యాలయం కూడా కొన్ని రకరకాల సూచనలు అది శాస్త్ర ప్రకారం ఇస్తున్నారు. అది క్షేత్రస్థాయికి వెళ్తే రైతుకు చేయడానికి అవకాశాలు ఉండవు.
ఎంతవరకు వర్కౌట్ అవుతున్నది
ఎందుకంటే ఒక్కొక్క మొక్కకు కంది మొక్కకు మందులు వేసి పోయటం అనేది ఆచరణకు సాధ్యం కాని అటువంటిది.
సాధ్యం కాని విషయం.
ఎందుకంటే ఒక్కొక్క మొక్కకు మందు పైన పిచికారీ చేయటమే కష్టంగా ఉంది.
అవును,
మొక్క వేర్లు తడిచేటట్టుగా మందు డ్రెంచ్ చేయండి అని చెప్పటం ఒకవేళ పద్ధతిగా చెప్తున్నారేమో కానీ మీన్ క్షేత్రస్థాయిలో వీలు వీలు కాదు అది.
కానీ క్షేత్రస్థాయిలో వచ్చేసరికి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది?
కాబట్టి అది ఇంకొకటి ఏంటంటే ఇది ఎక్కువ తేమతో వస్తున్నటువంటి సమస్య, ఇది శిలీంధ్రం వల్ల కాదు. శిలీంధ్రం అయితే ఏదైనా మందు ప్రయత్నం చేస్తే తగ్గుతుంది అన్నది ఆలోచన ఒకటైతే, ఇది క్షేత్ర మీన్ శిలీంధ్రం కంటే ఎక్కువ ఫిజికల్గా అంటే భూమిలో తేమ ఎక్కువ అయిపోయి గాలి లేక వేర్లకు గాలి పీల్చుకోవడానికి గాలి ద్వారా తీసుకోవడానికి అవకాశం లేక వేర్ల వ్యవస్థ చెడిపోతుంది.
తేమ.
కాబట్టి అది ఫిజికల్గా వచ్చేటువంటి నష్టం ఇది. కాబట్టి ఇది నష్టాన్ని భరించక తప్పదు ఈ మొక్కలు చనిపోతే.
ఓకే
కాబట్టి వీటికి ముఖ్యంగా పత్తిలో చూసుకుంటే ఈ వేర్లు తడిచేటట్టుగా మందు పిచికా మందు డ్రెంచ్ చేయండి, తడిచేటట్టుగా పోయండి అన్నటువంటి సూచనను దయచేసి పక్కన పెట్టి మొక్కలు చనిపోయిన మొక్కలను చనిపోతున్నాయి అన్నటువంటి బాధ కంటే అక్కడ ఇంకొక పంట వేసుకునేటువంటి ప్రయత్నం చేయటం.
ఓకే
ఆ పంటలు చూసుకుంటే ఇప్పుడు అపరాలు మనకు మంచి అవకాశం ఉంది, మార్కెట్లో ధర కూడా బాగుంది.
ఓకే సార్, అపరాల సాగు గురించి మాట్లాడుకుందాం. బట్ అంతకన్నా ముందు ఒక కాలర్ని తీసుకుందామండి.
రైట్,
దామోదర్ రెడ్డి గారు ఉన్నారు మహబూబ్ నగర్ నుంచి. దామోదర్ రెడ్డి గారు
నమస్తే అండి.
నమస్తే అండి. చెప్పండి, మీరు మీ సమస్య ఏంటో చెప్పండి, మీరు ఏం అడగాలనుకుంటున్నారో మాట్లాడండి.
ఇప్పుడు ఉన్నటువంటి పత్తి నేలలు ఏవైతున్నాయో పత్తి అంతా కూడా బురదమయం అయిపోయి జాలు పట్టిపోయినాయి. ఇలాంటి నీళ్ళల్లో వేసంగి పంటగా తయారు చేసుకోవడం మంచిదా, లేదా ఇప్పుడు వడ్లు అలుక్కోవడం మంచిదా?
వద్దండి, వరి వరి వద్దండి. మీకు అంటే అంతగా నీరు అంటే అవకాశాలు ఉన్నాయా? వరి సాగు చేసేంత అవకాశాలు ఉన్నాయా మీకు?
సాగు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మొత్తము అంటే జానెడు మందంతో నీళ్లు ఉన్నటువంటి పత్తి రైతులు ఇప్పుడు వరి చేసుకోవచ్చా, లేదా కొద్దిగా ఆగి ఇప్పుడు సీజన్ కావాలనుకుంటే ఇంకో నెల తర్వాత మళ్ళీ వేసంగికి వెసులుబాటుగా ఉంటుందా?
ఇది అంటే దామోదర్ రెడ్డి గారు మొన్నటి వరకు మీరు అంటే నీ మహబూబ్నగర్ కాబట్టి నీళ్ళ వ్యవస్థ తక్కువ ఉందని చెప్పేసి పత్తి వైపు వెళ్ళింటారు. పత్తి పెట్టండి పత్తి పెట్టండి అని అనవసర ప్రచారం చెప్పాలంటే ఇక్కడ చేయడంతో నీ అంటే పత్తికి అనుకూలంగా నేలల్లో పత్తి పెట్టడం జరిగింది. కాబట్టి దురదృష్టంతో ఏంటంటే వర్షాలు ఎక్కువైనాయి.
వర్షాలు ఎక్కువయ్యాయి.
దామోదర్ రెడ్డి గారు నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మీకు వరి మిగతా మూడు నెలల వరకు నీళ్ళు ఉంటాయి అనుకుంటే ఈ వరి నీళ్ళు తగ్గిన తర్వాత ఈ ఆగస్టు చివరి వరకు కూడా మనం నేరుగా విత్తుకొని వరి వ్యవసాయం చేసుకోవచ్చు.
ఎందుకంటే ఎట్లాగో లోతట్టు ప్రాంతమే కాబట్టి ఇంకా వర్షాలు పడే అవకాశం ఉన్నాయి కాబట్టి తేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు వరి వైపుకి వెళ్ళటమే మంచిది. కానీ ఎక్కడైతే ఈ నాలుగు నెలల వరకు ఇంకా మిగతా నాలుగు నెలల కాలం వరకు నీటి వ్యవస్థ సరిగా ఉండదనుకున్న వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా అపరాలకు అవకాశం ఉంది మన తెలంగాణలో. ఈ వర్షాలు తగ్గిన తర్వాత ఇంకా ఇంకా పది పదిహేను రోజుల తర్వాత కూడా మినిమం మనకు ఒక మంచి పంట డెబ్బై ఎనభై తొంభై ఎనభై రోజుల్లో డెబ్బై ఎనభై రోజుల్లో వస్తుంది. మార్కెట్లో ధర బాగుంది. ఇది పూర్తిగా చలికాలంలో విత్తుకుంటే తెలంగాణలో రాదు. ఇది చలికాలం స్టార్ట్ కాకముందు మనకు అవకాశం వస్తుంది కాబట్టి వేరే ప్రాంతం నాకు అంటే దామోదర్ రెడ్డి గారి సమస్యకేమో వరి మీరు రెడ్డి గారు మీరు వరికి వెళ్ళటమే శ్రేయస్కరం. ఇది వరి వ్యవసాయం చేయడానికి అవకాశం లేని వాళ్ళు అపరాలలో మినుము ఒక మంచి దిగుబడి ఇచ్చేటువంటి అవకాశం ఉన్న పంట కాబట్టి విత్తనం తయారు చేసి పెట్టుకోవటం, లేకుంటే వ్యవసాయ అధికారులను కావాలని అడగటం అనేది మీరు చేసినట్టయితే తప్పనిసరిగా ఈ ఈ నష్టాన్ని పూడ్చుకునే అవకాశం పత్తిలో అట్లా ఉంది.
కావాలి. కృష్ణా జిల్లా నుంచి రామకోటేశ్వరరావు గారు ఉన్నారు. రామకోటేశ్వరరావు గారు
నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్తే అండి.
ధన్యవాదాలండి హెచ్ఎంటీ వారికి ముందుగా.
Thank you.
తర్వాత మన మునేరు వరద వచ్చి మా అంతా వరి మునిగిపోయిందండి. మునిగి మళ్ళీ ఇప్పుడే తేరుకుంది.
ఏ పంట అండి?
దానికి వరి పంట మునేరు రెండు సార్లు వచ్చిందండి మునక.
ఓహో ఓహో
అయినా కూడా కొంచెం మంచిగానే ఉందండి. దానికి తెగుళ్ళు ఏమైనా పురుగుల బాధ ఉంటుందండి, ప్రివెంటివ్గా ఏమైనా చేసుకోవాలంటారా?
ఎన్ని రోజులైందండి నాటేసి?
నాటు వేసి ఇరవై రోజులు అయిందండి.
ఇరవై రోజులైంది.
రెండు రోజులే మునక ఉందా కూడా పోయింది.
ఓకే, ఇప్పుడు నీరు వెళ్ళిపోయింది కదండి మొత్తం?
పోయి కూడా మేము మంచి బాగా వెళ్ళి వెళ్ళిపోయిందండి.
ఓహో, అంటే కృష్ణా జిల్లా కూడా తెలంగాణ ప్రాంతమే అనుకున్నాం, కృష్ణా జిల్లా కూడా కొంత ప్రాంతానికి ఇది ఎక్కువైంది.
మునేరు వరద సార్, మునేరు వరద మాకు భీకరంగా వస్తుంది మునక.
ఓకే, మున్నేరు అవుతుంది. ఏం లేదండి శశిధర్ గారు, ఈ మీ నీరు వెళ్ళిపోయింది అన్నారు కాబట్టి సమస్య ఏంటంటే నీటి ముంపుకు గురైనటువంటి వరిలో ఈ పాము పొడ తెగులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అంటే కాండం కుళ్ళు కానీ పాము పొడ తెగులు కానీ దీన్ని కొంచెం మీరు గమనిస్తూ దీనికి సరైనటువంటి మందులు పిచికారు చేయటం. మామూలుగా చాలా రకాల మందులు ఉన్నాయి, ఆ మందులలో ఏదో ఒక దాన్ని తప్పనిసరిగా అంటే మనకు వచ్చే భయం ఏంటంటే ఇప్పుడు చిన్న దశలో కాబట్టి పాము పొడ తెగులు మాత్రం ఇంకా ఇంకా కూడా వర్షాలు ఉంటున్నాయి అన్నారు కాబట్టి దీని ఒకటి మీకు కాబట్టి వర్షం చూసి మందు పిచికారు చేయండి. తర్వాత నీరు మీకు ఎంత వీలైతే అంత నీరు తీసేయండి. ఈసారి ఆరగట్టినట్టుగా మీకు వీలవుతుందో లేదో తెలియదు కానీ అవి ఎంత వీలైతే అంత నీరు ఆపి నీరు పెట్టకుండా నీరు తీసేసేటువంటి వ్యవస్థకు వెళ్ళి ఈ కొద్దిగా యూరియా పొటాష్ కలిపినటువంటి ఎరువులు మొన్నటి వరకు నీళ్ళలో మునిగి ఉంది కాబట్టి కొద్దిగా యూరియా పొటాష్ కలిపినటువంటి ఎరువులు, ఈ డిఏపి లాంటి భాస్వరం కలిగినటువంటి ఎరువులు అవసరం లేదండి. కేవలం యూరియా కొంచెం పొటాష్ ఒక పది పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు వేసి ఈ పాము పొడ తెగులు నివారణకు మాత్రం చేయండి. తర్వాత మీరు సహజంగానే మీకు కాండందొలుచు పురుగు కానీ ఉన్నట్టయితే ఇది సరైన సమయం గుళికలు వేసుకోవటం.
ఇది చాలా ప్రాంతంలో ఇది ఒక పెద్ద సమస్యగా మారుతుంది కాండం తొలుచు పురుగు స్టెమ్ బోరరు. కాబట్టి దీనికి గుళికలు, ముఖ్యంగా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ గుళికలు చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి ఈ గుళికలు వేసి కాండం తొలుచు పురుగు, తర్వాత ఈ పాము పొడ తెగులుకు మాత్రం ఈ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నీట మునిగినటువంటి పైరుకు ఇది సమస్య ఎక్కువ అవుతుంది. దానికి చేయండి, కొంచెం యూరియా పొటాషియం ఎరువులు వేయండి, తప్పనిసరిగా మీకు వరి తిరిగి మామూలు పరిస్థితికి వచ్చే అవకాశం ఉందండి.
ఓకే, నెక్స్ట్ కాలర్ సాంబశివరెడ్డి గారు ఉన్నారండి వరంగల్ నుంచి. సాంబశివరెడ్డి గారు
సార్ మేడం నమస్తే.
నమస్తే అండి, అడగండి మీ సందేహం ఏంటో సార్ని. ఆ టీవీ వాల్యూమ్ తగ్గించి మీరు అడగాల్సినటువంటి డౌట్ అడిగేరా?
నమస్తే అండి. నమస్తే సార్. నమస్తే సార్.
చెప్పమ్మా, చెప్పండి చెప్ప చెప్పండి.
సార్ ఇది వరి మొత్తం మునిగిపోయి వరదతేన మునిగిపోయి ఆకులన్నీ పండుబారిపోయినాయి సార్.
ఏ ఊరమ్మా?
పరకాల వరంగల్ రూరల్ అండి.
ఓకే ఓకే, అంటే మీకు చలివాగు ప్రాజెక్ట్ కింద మునిగిందా?
లేదు సార్, కుంట కిందనే కానీ వరద బాగా వచ్చి మొత్తం
కుంట కిందనే. ఇప్పుడు తేలిపోయింది, ఇప్పుడు తేలిందా? నీళ్ళు వెళ్ళిపోయినాయి ఇప్పుడు?
తేలింది తేలింది సార్, తేలింది.
ఇంతకుముందు వరి గురించి శేషగిరిరావు గారు అడిగారు కదా, అలాగే మీకు తేలినట్టయితే బహుశా నాటేసి కూడా ఇరవై ముప్పై రోజులు అయి ఉంటుంది అంతే కదా?
ఇరవై రోజులు అవుతుంది సార్.
అదే అందరు చాలా ప్రాంతాలు అలాగ ఉంది. కాబట్టి మీరు వెంటనే ఏం చేయాలంటే ఇది నీళ్ళు తీసేసిన తర్వాత కొద్దిగా యూరియాను పొటాష్ కలిపినటువంటి ఎరువులు వేయటము. ఈ భాస్వరము అంటే కాంప్లెక్స్లు వద్దు, ఈ యూరియా కొంచెం పొటాష్ కలిపినటువంటి ఎరువులు వెంటనే వేసి ఒకసారి గుళికలు వేయాలి తప్పనిసరిగా. ఈ కాండం తొలుచు పురుగు ఎక్కువ అవుతుంది కాబట్టి గుళికలు వేయటం. తర్వాత ఇంతకుముందు చెప్పినట్టుగా పాంపొడ తెగులు కొద్ది రోజుల తర్వాత అక్కడక్కడ అవుపడ్డట్టయితే మీరు గమనించిన తర్వాత మందులు పిచికారీ చేయాల్సి. ఇది ముందు చర్యగా పెద్దగా చేపట్టం కాదు, మీకు ఎక్కడెక్కడన్నా అంటే అక్కడక్కడ మీకు గట్లెంబడి ఎక్కడ అవుపడే అవకాశం ఉంది కాబట్టి అక్కడ గమనించి ఒకవేళ ఈ తెగులు మనకు అక్కడక్కడ ఉనికి అవుపడ్డట్టయితే తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి నివారణ చర్యలు చేపట్టాలి. ఇది కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి. ఎరువుల మీద అనవసరంగా కొత్త కొత్త ఎరువుల దగ్గరికి వెళ్ళకుండా యూరియా ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఒక పొటాష్ కలిపినటువంటి ఎరువులు దఫదఫాలుగా వాడుకుంటూ, ఇంతకుముందు శేషారావు గారు చెప్పినట్టుగా మీరు మాత్రం నీళ్లు తీసేయండి, ఎంత అవకాశం ఉంటే అంత ఆరగట్టే ప్రయత్నం చేయండి. అది వీలవుతుందో లేదో తెలియదు వర్షాకాలం, కానీ ప్రయత్నం అయితే చేయండి, నీళ్లు నిల్వ ఉండకుండా చేయండి.
మళ్ళీ మీరు అన్నట్టు నాలుగు రోజుల్లో తుఫాను ఉంది, మళ్ళీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి.
మళ్ళీ మళ్ళీ తుఫాను వచ్చే అవకాశం ఇది ఇది ఇంతకుముందు ఇంతకుముందు మహబూబ్ నగర్ నుంచి ఒకరు చెప్తున్నారు, నిన్ననే గెరువిచ్చింది కదా, ఎరువైంది కదా అని యూరియాను గుళికలు వేసామన్నారు.
దామోదర్ రెడ్డి గారు అనుకుంటాను.
తర్వాత రాత్రి పెద్ద వర్షం పడ్డది, అదొక మళ్ళీ పెట్టుబడి నష్టమే. ఎందుకు వేశారు అని ఆలోచించుకుంటే వేయకపోతే తెగుళ్ళు పెరుగుదల ఉండదు. కాబట్టి కొద్ది వాతావరణ సూచనలు కూడా గమనించండి. మళ్ళీ ఒక తుఫాను ఉంది కాబట్టి కొంచెం రోజులు ఆగండి, ఒక రెండు మూడు రోజులు ఆగిన తర్వాతనే పంటలో ఎరువులు కానీ వేయటం కానీ పురుగు మందులు పిచికారు చేయటం అనేది, ముఖ్యంగా గుళికలు వరిలో చాలామంది గుళికలు వేస్తారు, అవి మళ్ళీ వర్షం పడి మళ్ళీ ఇట్లాగ తుఫాను వచ్చినట్టయితే నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా ఇంకొక నాలుగు రోజులు ఆగిన తర్వాత కొన్ని నివారణ చర్యలు చేపడితే బెస్ట్.
ఓకే, మరో కాలర్ ఉన్నారు సార్, రాధాకృష్ణ గారు కృష్ణా జిల్లా నుంచి. రాధాకృష్ణ గారు
మేడం.
చెప్పండి. రాధాకృష్ణ గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
మేడం మేము వేసి నలభై రోజులు అవుతుంది మేడం ఊడిపేసి. హలో,
చెప్పండి.
చెప్పండి చెప్పండి సార్, వింటున్నారు, చెప్పండి.
నలభై రోజులు అవుతుంది మేడం మేము ఊడిపేసి. వర్షాలు బాగా కురుస్తున్నాయి సార్.
ఇప్పుడు
కుర కురవటం వల్ల పొలాలు బాగా ఎదిగిపోయినాయి సార్, దుబ్బు కట్టుకోకుండా. దానికి ఏంటి అని
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా పరిస్థితి? ఇప్పుడు పరిస్థితి ఏంటండి? తగ్గినాయా నీటి నీటి?
వర్షాలు అయితే తగ్గినాయి సార్, పొలాలు బాగా ఎదిగిపోయినాయి సార్, బాగా మొలెత్తి అయిపోయింది.
ఆహా, ఇప్పుడు నీళ్లు తగ్గిపోయినాయి అంటున్నాను.
నీళ్ళు తగ్గిపోయినాయి సార్.
ఇప్పుడు నీళ్లు తగ్గిపో
ముందేద్దామంటే భయం వేస్తుంది సార్, ఏమన్నా చీడపీడలు ఏమన్నా.
ఏం లేదు, మీరు అదే అర్థం, నీళ్ళు ఎక్కువ అయ్యేసరికి ఏముందంటే పంట పైకి పెరుగుతుంది, పిలకలు రాలేదు, దుబ్బు చేయలేదు అంటున్నారు.
పైకి పెరుగుతుంది.
ఇది సహజమే, ఇది ప్రకృతిలో.
ఓకే
కాబట్టి నీటి కాబట్టి ఏం లేదండి, బహుశా మీకు రికవర్ అవుతుంది. కొంత పంట నష్టమైనా పెద్దగా వరిలో కాబట్టి అవకాశం ఉంది. మీకు నలభై రోజులు అయిందన్నారు కాబట్టి ఇప్పటికైనా కానీ యూరియా కొంచెం పొటాష్ వేయండి. పెరిగిపోయింది ఎత్తుగా అయిందని చెప్పేసి భయపడకండి. ఇంకొంచెం ఉన్నాయని ఎరుపు పెరగడానికి, ఎందుకంటే మొన్నటి వరకు నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వరద వలన ఈ ఎరువులు కూడా ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంది. రెండవది, ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా శశిరావు గారు అడిగిన దాన్ని చెప్పినట్టుగా మీకు కొంచెం పాముపొడ తెగులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది ఇది. కాబట్టి దీని గురించి ఆలోచించండి. మీరు నలభై రోజుల పంట అయింది కాబట్టి ఇప్పుడు గుళికలు అవసరం లేదు వీళ్ళకు. కాబట్టి మీ పాము పొడ తెగులకు చేయండి. కొద్దిగా యూరియా పొటాషు, కొద్దిగా పొటాష్ కలిపినటువంటి ఎరువులు కొద్దిగా మోతాదు పెంచి వాడవలసిన అవసరం వస్తుంది. కాబట్టి కొద్దిగా యూరియా పొటాషియం పది రోజుల వ్యవధిలో రెండు సార్లు వేసి ఈ పాముపొడ తెగులు నివారణకు చూడండి. నీటిని వీలైనంత వరకు తగ్గించండి.
ఓకే, ప్రస్తుతానికైతే పొలాలలో నీరు ఎక్కువగా ఉంది, బురదమైపోయిన పరిస్థితే కనిపిస్తోంది. అంటే మళ్ళీ విత్తుకోవాలంటే ఖచ్చితంగా ఈ బురదను తొలగించాల్సిందే అంటారా, లేదంటే విత్తుకో
ఇది బురదని తొలగించటం అనేది వీలు కాదమ్మా.
కాదు?
కాకపోతే ఆ బురద తగ్గిన తర్వాత భూమిని బట్టి పంటను వేసుకోవటం.
ఓకే ఓకే,
మొక్కలు ఎండు, అందుకని చెప్పినాడు పత్తి ఎక్కువ.
అంటే సార్ ఇప్పుడు ఈ విత్తనం ఆల్రెడీ టైం అయిపోయింది, అంటే అలానే కాదు ఇప్పటి వరకు వేసుకోవాల్సిన టైం అయిపోయింది, మళ్ళీ వాతావరణం తర్వాత ఇంకా నాలుగు రోజుల తర్వాత వర్షాలు పడిన తర్వాత మళ్ళీ విత్తుకునేటువంటి అవకాశం ఏ ఏ పంటలు విత్తుకోవచ్చు?
అదేంటంటే అపరాలకు ఎక్కువ అవకాశం ఉంది. అటు ఆంధ్ర అయినా కానీ తెలంగాణ అయినా కానీ ఎక్కడైతే ముఖ్యంగా తెలంగాణ ప్రాంతాల్లో పత్తి ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంది.
అవును.
అలా కంది కూడా బాగా ఎండిపోతుంది పత్తి కాబట్టి రైతుకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అవపడుతుంది. కాబట్టి పత్తి ఎక్కడైతే ఎండిపోయి ఎండు తెగులు వలన తెగులని తెగు దీనివల్ల సమస్య ఉన్న ప్రాంతాల్లో ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ మినుములు, లేకుంటే బొబ్బర అంటాం మన అలసందలు, ఇలాంటి పంటలు. ఇది రైతుకు విత్తనం ఖర్చు తక్కువ, తర్వాత సాగులో కూడా పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. తర్వాత మార్కెట్ ఎందుకు చెప్పినట్టు మార్కెట్ రేట్ కూడా బాగా ఉంది కాబట్టి మీకు మంచి అవకాశం ఈసారి మినుము మినుము పంట. ఇది తెలంగాణ ప్రాంతంలో అంతగా ప్రాచుర్యం పొందలేదు పంట. కారణం ఏంటంటే ఇది మనం వేసుకునే సమయంలో తెలంగాణలో చలి మొదలవుతుంది కాబట్టి చలికి రాదు అన్నటువంటి ఆలోచన ఉంది.
ఓకే.
కానీ ఎప్పుడైతే సెప్టెంబర్లో విత్తుకునే అవకాశం ఉందో అక్కడ తప్పనిసరిగా మంచి అవకాశం. ఇంకొకటి ఎక్కడైతే కొన్ని తేలికపాటి భూములు ఉన్నాయో, ఇది పూర్తిగా అందరు మర్చిపోయింది, ఈ ఉలువ అంటే ఖాళీ ప్లేస్లలో ఎక్కువ ఉన్నట్టయితే, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎక్కువ మొత్తం విస్తీర్ణంలో పంట నష్టపోతేనేమో ఇంకో పంట వేసుకుంటారు. కానీ అక్కడక్కడక్కడ గ్యాప్లు ఉంటాయి.
పది మొక్కల మధ్యన రెండు మొక్కలు చనిపోవటం, అక్కడ కూడా విత్తుకునే అవకాశం ఉంది. లేదనుకుంటే ఈసారి మీరు విలువ ఉలువ ఉత్తుకునే అవకాశం ఉంది. విలువ ఉలువ కూడా మంచి డిమాండ్ కూడా ఉంది, విత్తనాలు కూడా అందుబాటులో ఉన్నాయి. కొంతమంది అట్లాంటి ప్రయత్నం కూడా చేయొచ్చు. కాబట్టి అన్నిటికంటే ఎక్కువ ఒకవేళ పత్తి బాగా విపరీతంగా నష్టపోతే కొద్ది రోజుల తర్వాత తిరిగి మొక్కజొన్న వేసుకునే అవకాశం కూడా ఉంది సెప్టెంబర్ అక్టోబర్లో.
ఓకే.
అంటే మొత్తం పో చాలా విస్తీర్ణంలో ఎకరాలకు ఎకరాలు పంట చెడిపోయినట్టయితే ఇంకో పంట వేసుకోవడం మినిమం ఒక మంచి అవకాశం, లేదనుకుంటే మొక్కజొన్న కూడా అవకాశం ఉంది.
విస్తీర్ణ మొక్కజొన్న.
మొక్కజొన్న కంటే మినుము పంట బాగా అవకాశాలు ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే మినుము తీసిన తర్వాత మళ్ళీ జనవరిలో ఇంకో, అంటే ఈ సందర్భంగా రైతులకు నేను చెప్ప అవకాశం అంటే ఎప్పటికైనా జరిగిన నష్టం చూసి బాధపడటం కంటే ముందు వచ్చే అవకాశాలను వినియోగించుకోవటమే మనకు ఒకటి.
ఓకే. అంటే ఆ గ్యాప్ను ఫిల్ చేసుకునే అవకాశం మిను మినుముతో ఉంటుంది. ఓకే, మంచిది.
ఎందుకంటే వర్షం పడ్డదని బాధపడటం కంటే ఈ వర్షం వల్ల భూ భూమిలో భూగర్భ జలాలు పెరిగినాయి, జలాశయాలు ఉన్నాయి. కాబట్టి ఇంకా రెండు నెలల అంటే రెండు సీజన్లలో పంటలు వేసుకునే అవకాశం ఉంది. సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు, తర్వాత జనవరి నుంచి మార్చి వరకు. కాబట్టి రెండు పంటలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ సమయాన్ని వినియోగించుకునే ప్రయత్నం ఇటు రైతులు, అధికారులు, యూనివర్సిటీ అందరు కలిసి ప్రయత్నం చేస్తే ఒక మంచి నష్టపోయిన నష్టాన్ని పూడ్చుకునే అవకాశాలు ఈ పద్ధతుల వల్ల ఉన్నాయి.
సార్ కాలర్ ఉన్నారు మహబూబాబాద్ నుంచి శ్రీను గారు. శ్రీను గారు
నమస్తే అండి.
నమస్తే అండి. సార్తో మాట్లాడండి, మీ సందేహం ఏంటో అడగండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు మా తెలంగాణ అండి, మహబూబాబాద్ డిస్టిక్ నుండి బయ్యారం మండలం. మిర్చి తోటలు వేయడం కోసమని నార్లు పోసినామండి. విపరీతమైన వర్షాల వల్ల నారైతే యాక్చువల్లీ మేము పోసింది మంచిగానే మొలిసింది, బాగానే ఉంది. నా ఎక్కువ వర్షాల వల్ల నారు మొత్తం మురిగిపోయింది, ఇప్పుడు ఎండిపోయింది మొత్తం.
మొత్తం పోయిందా? ఏమన్నా అవకాశం ఉందా దాన్ని మళ్ళీ దాన్ని తిరిగి బాగు చేసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? మొత్తం వాడిపోయిందా?
మొత్తం మాడిపోయింది. అప్పుడు వర్షాలప్పుడు తలమాడు వచ్చేసి బూజు వచ్చేసి అప్పటికొచ్చి అప్పటికొచ్చి పోగా మేము మందులు కొట్టడం కాస్త మిగిలింది. ఈ లాస్ట్కి వచ్చిన వర్షాల వల్లే ఉన్నది కూడా చాలా వరకు పోయిందండి.
అదే ఇంతకుముందు చెప్పినట్టుగా మిరప రైతులకు ఇది ఒక చేదు అనుభవం.
అవును,
అంటే చిన్న నార్మల్లోనే ఉంది కానీ విత్తనం ఖర్చు ఎక్కువ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ నారు పెంచాలంటే సమయం ఎక్కువ అవుతుంది.
అవును,
మిరప ఒక దీర్ఘ దీర్ఘకాలిక పంట కాబట్టి శ్రీనివాస్ గారు ఇప్పుడు మీకు ఇచ్చేటువంటి మీ ఉన్న పరిస్థితులు మాత్రం నేను ఇక చెప్పింది మళ్ళీ నారు పోసుకోవటం, లేకుంటే ఎక్కడన్నా నారు దొరుకుతుందని కూడా అనుకోను.
అయితే అండి
ఎందుకంటే ఖమ్మము, వరంగల్ ఈ ప్రాంతంలో నారు దొరకటం కష్టమే ఈసారి.
కష్టం.
కాబట్టి మీరు మళ్ళీ నారు పోసుకునే ప్రయత్నం చేయటం ఒకటి.
కష్టంగానే ఉంది సార్.
ఎక్కడన్నా శ్రీనివాస్ గారు కాదు కానీ ఇంకెక్కడన్నా కొద్దిగా అవకాశం ఉన్నటువంటి, అంటే పూర్తిగా చనిపోలేదు, కొంచెం మళ్ళీ దాన్ని తిరిగి బాగు చేసుకునే అవకాశం ఉన్న దగ్గర ఈ నారుమడిలో ఎలైట్ ఎలైట్ అని సెప్టిక్ అనేటువంటి మందులు ఒక గ్రాము ఒక లీటర్ నీటికి బాగా జ్ఞాపకం ఎలైట్ తర్వాత లేదా సెప్టిక్, ఈ ఈ మందులను ఒక గ్రాము ఒక లీటర్ నీటికి కలిపి పంట పైన తర్వాత ఏర్లు బాగా తడిచేటట్టుగా పిచికారీ చేసుకుంటే, పిచికారీ అంటే నిజంగా చెప్పాలంటే నారుమడి మొత్తం తడపటం, వేర్ల వ్యవస్థ అంతా తడపటం.
తడప
ఆకుల మీద పడ్డ ఈ మందులు పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఆకుల ద్వారా కూడా ఈ మందు వేర్ల వ్యవస్థకి వెళ్తుంది.
ఓకే.
అంటే కాబట్టి ఈ భూమిలో వచ్చేటువంటి ఫైటోప్థెరా అనేటువంటి తెగులును, శిలీంధ్రాలను కంట్రోల్ చేసుకుంటే ఆశగా ఉన్నటువంటి మొక్కలు కూడా ఆకులు పోయినా కానీ మళ్ళీ చిగురించే అవకాశం ఉంది. కాబట్టి పూర్తిగా నిరాశ అవసరం లేదు. ఇంత ధరగలిగినటువంటి విత్తనాన్ని కాబట్టి మీరు తిరిగి బాగు చేసుకునేటువంటి ప్రయత్నంలో ఈ ఎలైట్ కానీ సెప్టిక్ అనేటువంటి మందులు, ముఖ్యంగా ఇంతకుముందు రిడోమిల్, చాలామంది రైతులకు రిడోమిల్ వాడటం అలవాటు.
అంటే ఏ మాత్రం స్కోప్ ఉన్నా ఇవి చేయి.
ఇది కొన్ని ప్రాంతాలలో రిడోమిల్ కూడా రెసిస్టెన్స్ వచ్చింది, తట్టుకునే శక్తి పెరిగిందేమో అన్నట్టు అనుమానం కూడా వస్తుంది. కాబట్టి ఈ మధ్యలో కొత్తగా వచ్చినటువంటి ఎలైట్ కానీ లేకుంటే సెప్టిక్ అనేటువంటి మందులను ఒక గ్రాము ఒక లీటర్ నీటికి కలిపి బాగా నారుమడి మొత్తం ఆకుల మీద పడ్డా ఏం కాదు, నారుమడి మొత్తం చేయండి. దీంతోపాటు కొంచెం వేప పిండిని కూడా కలిపి పట్టినట్టయితే ఒక మంచి. ఇది ఎందుకు చెప్తున్నానంటే నారుమడి మిరప నారు పెంచడం కష్టము, ఖర్చుతో కూడుకున్న పని. మంచి విత్తనం దొరుకుతుందంటే అది అనుమానం, ఎందుకంటే ఉన్న విత్తనం అంతా ప్రైవేట్ వాళ్ళు అమ్మేశారు. కొత్త విత్తనం అనేసరికి మళ్ళీ ఏదో నాణ్యత లేనటువంటిది డూప్లికేట్ విత్తనాలు అమ్మే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా కొనేటప్పుడు కంపెనీ యొక్క బాగు అంటే పరిస్థితిని చూసి విత్తనం కొనాలి, ఎవరి దగ్గర వాళ్ళ దగ్గర కొనవద్దు. రెండోది ఉన్న నారుమడిని బాగు చేసుకునే అవకాశాలు తప్పనిసరిగా ప్రయత్నం చేయాలి. ఈ ఇప్పుడు చెప్పినట్టుగా ఇప్పుడు వర్షం పడుతుందని భయపడకండి. ఈ ఒకటి రెండు రోజులలో గెరువు ఇచ్చినట్టయితే తప్పనిసరిగా ఈ మందును డ్రెంచ్ చిన్న అంటే నారుమడి కాబట్టి కొద్ది విస్తీర్ణంలో ఉంటుంది, ఖర్చు ఎక్కువ ఉండదు. కాబట్టి మళ్ళీ వర్షాలు పడి ఇబ్బంది అయితే మళ్ళీ పది రోజుల తర్వాత వారం రోజుల తర్వాత మళ్ళీ ఇంకో రెండోసారి ప్రయత్నం చేయండి.
మళ్ళీ
కాబట్టి మిరప నారును సంరక్షించుకునేటువంటి ప్రయత్నం మాత్రం తప్పనిసరిగా రైతులు చేయాలి. ఈ మందులతోటి వేప పిండితో పాటు కలిపి మీరు పోసినట్టయితే తప్పనిసరిగా మిరప నారు రికవర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
అవకాశం ఉంటుంది. సార్ కాలర్ ఉన్నారు, కృష్ణారావు గారు గుంటూరు నుంచి ఉన్నారు. కృష్ణారావు గారు
మేడం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి, అడగండి.
సార్ నమస్తే సార్.
చెప్పండి సార్.
సార్ నేను పత్తి మన మాది కొంచెం ఎర్రబలం సారు, లేత పత్తి వేసాను సారు. అయితే కొంచెం వాటర్ ఎక్కువ నిలబడే అవకాశం ఉంది సార్ కొంచెం ఒక పక్క. అయితే ఆ వాటర్ నిలబడతా ఉంటే ఆ ఆకులు మొత్తం కొంచెం ఎర్రగా వచ్చినాయండి. కొంచెం ప పల్లంగా ఉన్నాయా బాగున్నాయా సారు? మరి అదేదన్నా చిన్న సలహా చెప్తారు సారు.
మీ గుంటూరు వర్షాలు పడ్డాయండి ఇది తుఫాను వలన?
అవును సార్, బాగా విపరీతంగా పడ్డాయి సార్.
ఓ విన్నాను కొన్ని ప్రాంతాల్లో అసలు ఆంధ్రలో ఎఫెక్ట్ కాలేదని. ఏం లేదు అంటే మీరు చెప్పిన పరిస్థితి రెండు
అవును సార్, నిన్న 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 ఖాళీగా ఉంది, మొన్న ఖాళీగా ఉంది సార్, అంతే సారు.
ఓకే, అంటే మీకు పత్తిలో ఎండు ఎండు తెగులు అని అంటే ఎండిపోయే పరిస్థితి రాలేదు కాబట్టి ఇది ఏంటంటే పత్తిలో ఎక్కువ వర్షాలు పడేసరికి తేమ ఎక్కువ ఉండటంతో భూమిలో ఉన్న పోషక పదార్థాలు ఎక్కువ నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోవటం కానీ లేకుంటే మొక్కకు అందుబాటులోకి రావు. కాబట్టి పత్తిలో ఇప్పుడు అందరికీ వారికి గుంటూరు కృష్ణారావు గారు కానీ అందరికీ చెప్పేది ఏంటంటే పత్తిలో ఈ యూరియా పొటాష్ కలిపినటువంటి ఎరువులు వీలైన ప్రాంతాలలో ఈ వర్షాలు తగ్గిన తర్వాత వేసుకోవటం ఒకటైతే, ఏమాత్రం అవకాశం ఉన్నట్టు సమయంలో ఈ ఎరువుల నీళ్ళలో కరిగే ఎరువులు ఉన్నాయమ్మా.
అవును సార్, అది అది
ఈ మూడు పంతొమ్మిదిలని నానా రకాలుగా ఉన్నాయి. మూడు పంతొమ్మిదిల ఎరువు అయితే అన్ని భాస్వరము, పొటాషియం, నత్రజని మూడు ఉన్నాయి కాబట్టి ఈ ఓ పది గ్రాములు ఒక లీటర్ నీటికి. ఈ ఎరువుల దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఇష్టం ఉన్నట్టుగా మందుల మోతాదు కలిపినట్టయితే ఆకులు మాడిపోయే అవకాశం ఉంది. కాబట్టి పది గ్రాములు ఒక లీటర్ నీటికి, అంటే పదిహేను లీటర్ల ట్యాంకులో నూట యాభై గ్రాముల వరకు మాత్రమే ఈ మూడు పంతొమ్మిది అనేటువంటి ఎరువును, నీళ్ళలో కరిగేటువంటి ఎరువును కలిపి పంట మీద ఒక నాలుగైదు రోజుల గ్యాప్ తోటి రెండు మూడు సార్లు పిచికారీ చేయండి. కొంచెం ఖర్చుతో కూడుకున్నదే, ఎందుకంటే నీళ్ళలో కరిగే ఎరువులు కొంచెం ధరతోటి ఎక్కువ అమ్ముతారు. అలాగే మిగతా తర్వాత కూడా మీరు యూరియాను కూడా ఇరవై గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అంటే భూమి ద్వారా, ఏర్ల ద్వారా యూరియాను అందించడం ఆలస్యం అవుతుంది, తర్వాత ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. అదే ఆకుల ద్వారా మనం కూడా ఈ పోషకాలను అందించేటువంటి ఆలోచన రైతులు చేపట్టాలి, ముఖ్యంగా ఈ సమయంలో. కాబట్టి మీరు ఆకుల ద్వారా ఈ ఎరువులను అందించేటువంటి ప్రయత్నం అటు గుంటూరు కావచ్చు, వీరు అడిగినారు, మిగతా తెలంగాణలో కూడా చాలా ప్రాంతంలో ఈ సమస్య ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇది ఒకటి చేయాలి. ఈ సమయంలో వీరు చెప్పినట్టుగా ఆకులు ఎర్రబడుతున్నాయి అన్నారు కానీ బట్ ఈ కొద్ది రోజుల తర్వాత వచ్చే సమస్య ఏంటంటే పత్తిలో ఈ ఆకుమచ్చ తెగులు ఎక్కువ అవుతుంది.
ఓకే,
వాతావరణంలో తేమ శాతం ఎక్కువ ఉండి ఎక్కువ ఉన్న తర్వాత కొద్ది రోజులు అంటే మళ్ళీ ఎండగా ఎండగా వచ్చిన తర్వాత ఈ తెగులు లక్షణాలు ఎక్కువ పడతాయి.
ఎక్కువ కనిపిస్తుంది. ఓకే
ఇటు ఎండిపోవటం కానీ ఆకుల మీద బ్యాక్టీరియా ఆకుమచ్చ అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి దీనికి నివారణ చర్యలు తప్పనిసరిగా చేపట్టాలి. ఒక్కోసారి ఏం చిన్న తెగులే కదా అని మనం అశ్రద్ధ చేస్తే ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంది.
ఓకే, చేయడానికి లేదు. ఓకే
కాబట్టి పత్తిలో వచ్చేటువంటి రెండు ఆకుల మీద ఎరువులు పిచికారీ చేసే పద్ధతి ఒకటి, ఈ ఆకుమచ్చ తెగులు వచ్చే అవకాశం ఉంది. ఎక్కడైనా ఎండిపోయిన దగ్గర ఇతర పంటలు వేసుకునేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా చేస్తే నష్టాన్ని తగ్గించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే, అవకాశం ఉంటుంది. Okay, thank you very much అండి. ఈ అతివృష్టి టైంలో పంటలకు ఎటువంటి నష్టం వాటిల్లుతుంది, దాన్ని అధిగమించేందుకు ఎటువంటి చర్యలు రైతులు తీసుకోవాలి, అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం అందాలో చాలా చక్కగా వివరించారు.
ఓకే,
Thank you very much అండి Jalapathi Rao గారు.
ఓకే.
అండ్ విన్నారు కదా వ్యవసాయ Retired Professor Jalapathi Rao గారు ఇచ్చినటువంటి సూచనలు. ఇవాల్టి ఎపిసోడ్తో పాటు రైతులకు కావాల్సినటువంటి మరింత సమాచారం కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి nela talli కార్యక్రమం. నమస్తే.